ఒక చిన్న మంత్రం మీ జీవితాన్ని పూర్తిగా మార్చగలదని మీరు ఎప్పుడైనా విన్నారా? ఈ మంత్రాన్ని నిద్రకు ముందు జపిస్తే నలభై ఎనిమిది గంటల్లో ఆశ్చర్యకరమైన మార్పులు కనిపిస్తాయి. ఈ వీడియోలో మనం ఆ మహత్తరమైన మంత్రాన్ని, దాని ప్రాముఖ్యతను, అలాగే మంత్రాన్ని జపించేటప్పుడు పాటించాల్సిన నియమాలను తెలుసుకుందాం. మీరు ధన సమస్యలు, కుటుంబ సమస్యలు లేదా మానసిక ప్రశాంతత కోసం ప్రయత్నిస్తున్నారా? అయితే ఈ మంత్రం మీకు చాలా ఉపయోగపడుతుంది. మంత్రశక్తి మరియు ప్రయోజనాలు. మన మనస్సు ప్రశాంతంగా ఉంటేనే విశ్వశక్తులు మనం కోరుకున్నది అందించగలవు. ఈ మంత్రం విశ్వశక్తిని ఆకర్షించి మన జీవితంలో ఆశ్చర్యకరమైన మార్పులు తెస్తుంది. నలభై ఎనిమిది గంటల్లోనే మీరు ఈ మార్పులను ఎలా అనుభవిస్తారో తెలుసుకోండి. ఒకటి. మానసిక ప్రశాంతత. రెండు. ఆర్థిక స్థిరత. మూడు. అనుకున్న కోరికలు త్వరగా నెరవేర్చుకోవడం. నాలుగు. భయాలను తొలగించడం. ఐదు. విశ్వాసం, ధైర్యం పెరగడం. రెండు. మంత్ర జపించే విధానం. రాత్రి నిద్రకు వెళ్లే ముందు శుభ్రంగా ఉండే ప్రదేశంలో మంచంపై కూర్చొని లేదా బెడ్పై పడుకుని చేతులు నమస్కార ముద్రలో ఉండాలి లేదా ఉదాసీనంగా ఉంచుకోవచ్చు. దీపాన్ని వెలిగించాలి. శుభ్రత కోసం ఓ దీపాన్ని వెలిగించండి. ఒక్కొక్క మంత్రాన్ని ఇరవై ఒకటి సార్లు జపించండి. ఓం హ్రీం క్లీం మహాలక్ష్మ్యై నమః. ఈ మంత్రాన్ని రాత్రి నిద్రకు ముందు ఇరవై ఒకటి సార్లు జపించండి. విశ్వాసంతో, అంకిత భావంతో, పూర్తిగా మనసు అర్పించి చదవండి. మొదటి రోజే మీరు తేడా గమనించగలరు. నలభై ఎనిమిది గంటల్లో మీకు ఆశ్చర్యకరమైన మార్పులు వస్తాయి. ధనలాభం, మానసిక ప్రశాంతత, జీవితంలో కొత్త అవకాశాలు. మీ అనుభవాలను కామెంట్ చేయండి. ఈ మంత్రాన్ని ప్రతిరోజూ జపించండి. మీ జీవితంలో అద్భుత మార్పులను చూడండి. మీకు ఈ వీడియో నచ్చిందా? లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్కు సబ్స్క్రైబ్ అవ్వండి. మీరు ఈ మంత్రం జపించాక ఎలాంటి ఫలితాలు పొందారో కామెంట్ చేయండి. ఈ వీడియోని మీ కుటుంబ సభ్యులు, స్నేహితులతో షేర్ చేయండి. మీ అభిప్రాయాలను కామెంట్ చేయండి. మరిన్ని శక్తివంతమైన మంత్రాల కోసం మా ఛానల్ను ఫాలో అవ్వండి.